హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. ఈరోజు మేము శివనామము రామనామము వ్రాస్తున్నామండి. ఎందుకంటారా? శృంగేరి పీఠం వారు సంకల్పించిన కోటి పత్రాల మీద మన స్వహస్తాలతో శివనామము రామనామము నూట ఎనిమిది సార్లు వ్రాయాలి. మనం రాసేటప్పుడు శివనామము రామనామం జపిస్తూ రాయాలి. ఎంతో పవిత్రమైన ఈ నామాలు ఇంట్లో కానీ దేవాలయంలో కానీ రాయవచ్చు. శివనామం రామనామం రాసే పత్రాలు ప్రతి దేవాలయాల్లో ఇస్తున్నారు. మాకిక్కడ వరంగల్ గణేష్ నగర్ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కూడా ఇస్తున్నారు. సావిత్రి గారు కూడా ఇస్తున్నారు. మాకు భగవద్గీత నేర్పిన శ్రీదేవి టీచర్ గారు మాకిచ్చారండి. మేము వాళ్ళింట్లోనే రాస్తున్నాం. ఈ రామనామము శివనామము పేపర్స్లో ముందు వెనక ఒకవైపు రామనామము వెనక వైపు శివనామము రాసి ఉన్నాయండి. నూట ఎనిమిది రాయాలి. రాసిన తర్వాత మన ఫోన్ నెంబరు మన నేము రాసి ఉంటాయండి అక్కడ. మనం అవి రాయాలి. ఇక్కడ వరంగల్లో కూడా చాలామంది రాస్తున్నారండి. ఎవ్వరి మాట విన్నా శివనామము రామనామమే అంటున్నారండి. అందరూ రాస్తున్నారు. అందుకు మేము కూడా తెలుసుకొని శ్రీదేవి గారిని అడిగితే శ్రీదేవి గారు ఇచ్చారు. మేము వాళ్ళ ఇంట్లోనే రాసాము. కోటి కడపత్రాలు పూర్తయిన తర్వాత శృంగేరి క్షేత్రంలోని శ్రీపీఠంలో తోరణ గణపతి సన్నిధి దగ్గర నూతనంగా నిర్మించుచున్న హరిహర దేవాలయంలో సమర్పిస్తారటండి. అందుకే ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకొని ఆ హరిహరుల కృపకు పాత్రులు కాగలరని కోరుతూ మేం కూడా రాస్తున్నాం. మీకు కూడా వీలైతే తప్పక రాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీకు తెలిసిన వారికి తప్పక పంపించండి. అలా షేర్ చేస్తే అయినా చాలామందికి తెలుస్తుంది. నమస్తే.